చేశారండి.
ఆ, బాబాయ్ chandrababu గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమండి మాక ఆయన బంగారం పాలన అండి.
ఆ, ఆ,
అంత ఎత్తు బో అంత ఎత్తు బోరు మీద హెలికాప్టర్ ద్వారా పంపించాడు.
ఉమ్,
తర్వాత నీళ్లు తగ్గిన కొద్దిని మళ్ళీ ఆహారం పథకాలు అవి సరి అవుతలేదని మళ్ళీ పంపించారు.
ఉమ్.
శుభ్రంగా ఉన్నాం.
అన్ని రకాలుగా ఇచ్చాడని చెప్పు.
చెంగ చెంగల బిల్డింగ్లో అయితే మొత్తం కొట్టుకెళ్ళిపోవడమేనండి. అది పరిపాలన బాగా చేశారండి.
చెప్పండి, మూడు రోజులు మా చ- పని.
మళ్ళీ సార్ కూడా ఆయనే గెలవాలి.
ఇది
చెప్పు
మళ్ళీ ఐదేళ్ళు
పరి
బాబాయ్,
ఆయనే ఉండాలి మాకు.
పరిపాలన బాగుందండి,
పరిపాలన బాగుందా?
సూపరు బాగుంది.
ఆ, మరి ఏంటి మరి హామీలు ఏమి నెరవేర్చలేదని చెప్తున్నారు వైసీపీ.
సూపరు. ఎవడండి ఆయన తీసిరా ఇక్కడికి
తీసుకురామానండి చెప్తాం.
తీసేయండి అలాగా.
రమ్మని పని మేము వస్తాం.
ఆ తాలూకాలు మాట్లాడుతాం, వేరే తాలూకాలు.
మొన్న అర్ధరాత్రి కూడా వచ్చింది గంగ తల్లి, పోయేవాళ్ళము బతికే ఉండంగా ఆడెక్కడ రమ్మంటే అక్కడికి వస్తాం.
ఆ,
ఆ కరోనా వచ్చినప్పుడు ఎంతమంది చచ్చిపోయారు, ఏం చూశాడు ఆయన?
ఆడ అన్నవాడు ఎవడో
మరి జగన్మోహన్ రెడ్డి గారు వరదల బాధితులకి కోటి రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు.
ఏమీ ఇవ్వలేదు, ఎక్కడ రూపాయి కూడా ఇవ్వలా.
ఎవడికి పెట్టాడు? ఉట్టి మాటలు అవి, అవి ఉట్టి మాటలు
నిజంగా జ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కోటి రూపాయలు ఖర్చు పెట్టారా?
చెప్పేటి కొడతారు, మామూలు కొట్టరండి. ఎవడికి పెట్టాడు?
కోటి రూపాయలు ఏ మూలకి వస్తాయండి? కోటి రూపాయలు ఖర్చు పెడితే
కోటి రూపాయలు కోటి రూపాయలు ఎవడికి పంపించాడు? పోనీ రైటే, జగన్మోహన్ రెడ్డి మాట మాట మాట్లాడుకుందాం. ఎవడికి పంపించాడు కోటి రూపాయలు?
అది వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుని ఉంటాడు అంతే, అందరికి ఇవ్వాలా, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకుని ఉంటాడు.
ఎవడికి ఇచ్చాడండి? ఎవడికి ఇచ్చాడు? వాళ్ళ వాళ్ళకి ఇస్తే ఒకళ్ళు వాళ్ళ వాళ్ళ నాయకులు ఎవడన్నా గోండాలు ఉంటే వాళ్ళు జోబులు వేసి తిన్నారేమో. మా మా అంటే పేదలకు ఎవరికి ఇచ్చారు చెప్పమనండి. చెప్పాడు కొడతారు, మళ్ళీ మా కొడతారు, మామూలు కొట్టరు.
సరే బాబు.
వంద రోజుల్లో పూర్తి చేసిన chandrababu naidu గారు అన్ని పనులు పూర్తి చేసి పెట్టాడు. ఒక్క నిమిషం ఆగమ్మా. వంద రోజుల్లో అన్ని పనులు పూర్తి చేశారు. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పూర్తి చేయలేని పనులని వంద రోజుల్లో చేశాడు. ఈ ఆయన వంద రోజుల్లో ఈ ఆయన ఐదు సంవత్సరాలు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు కదా. మీరు ఐదు సంవత్సరాల నుంచి చేసిన ఏమి నెరవేర్చారు? అమ్మఒడి ఒకరికి వేస్తే ఒకరికి వేయలేదు. పదమూ పదిహేను వేలు వేస్తానని పదకొండు వేలు వేసాడు. పదకొండు వేల వాళ్ళకి ఎనిమిది వేలు వేసాడు. మరి chandrababu naidu గారు చెప్పినయే చేస్తాడు, అయ్యే చేయాలని మాకు కూడా కోరిక. మేము ఆయన ఎంత దూరం వెళ్తే మేము కూడా chandrababu naidu గారితో
పరిపాలించి వాళ్ళు ఎక్కడ ఆరు నెలలు మూడు నెలలు వచ్చి పరిపాలించి ఈ నాయకుడు ఎక్కడ?
వంద రోజుల్లో పరిపాలించాడు సారు chandrababu naidu గారు. అదే ఐదు సంవత్సరాలు పరి పరిపాలించినా ఏమీ చేయలేకపోయాడు ఆయన. ఒకరికి ఇచ్చాడు, ఒకరికి ఇవ్వలేదు. కరోనా టైంలో ఎవరికి ఏమందించాడండి? ఏమందించాడు? ఆ కోటా బియ్యంకి లైన్లో నించోమా బండ్లు పెట్టాడు. ఏమి ఇచ్చారు అని ముక్క బియ్యమే. నూనె ఏమైనా ఇచ్చాడా? పందారు ఇచ్చాడు. నువ్వు గోధుమ పిండి ఇచ్చాడా? కందిపప్పు ఇచ్చాడా? ఏమీ ఇవ్వాల. చూడండి, chandrababu naidu గారు చాలా బాగా చేశారు, ఇంకా కూడా చేస్తారు. ఆయనకు మాత్రం మేము అందరూ రుణపడే ఉంటాము.
పడితేనే కిట్టుది అసలు.
అంతే సార్.